Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. అసలు ఈ రెసిపీ ఉన్నదని కూడా నాకు తెలియదు అనమాట. ఎందుకంటే ఇది ఒక పాతకాలం రెసిపీ అనమాట. సో నాకైతే టూ ఇయర్స్ నుంచి తెలుసు, ఎందుకంటే అప్పటి నుంచి మా అమ్మ చేస్తుంది కాబట్టి. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి పాతకాలంలో ఏంటంటే కేక్స్ ఇలాంటి క్రీమ్స్ అలాంటివి ఉండి కాదు కదా, సో ఈ విధంగా అయితే చేసుకునేవారు అనమాట. అది కొబ్బరి రొట్టు. సో ఒక్కసారి అండి చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా హెల్తీగా తింటారనమాట. ఎందుకంటే అందులో ఎటువంటి షుగర్ యాడ్ చేయము, బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఎలా చేయాలి ఏంటన్నది అంతా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మామిడికాయ పులిహోర అయితే చేశారండి. అంటే మామిడికాయ పులిహోర అంటే రైస్తో కాకుండా వరినూకు ఉంటుంది కదా, సో వరినూకులో ఉక్కబెట్టి చేశారనమాట. అది మాత్రం నాకు చాలా ఇష్టమండి, చాలా బాగుంటుంది అనమాట. సో పుల్ల పుల్లగా అంటే ఇంకా పులిహోరలా ఉంటుంది, కాకపోతే అక్కడ రైస్ ఉండదు, ఉప్మా ఉంటుంది అనమాట. సో బాగుంటుంది. సో మీకు ఎవరికైనా ఇష్టమా లేదన్నది కామెంట్ చేయండి. నిమ్మకాయ వేసుకుని కూడా చేసుకోవచ్చు. మామిడికాయ సీజన్లో అయితే ఇవి ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా లంచ్లోకి వచ్చేసి ఏంటంటే చేపల కూర అయితే వండారండి. సో ఇంకా అప్పుడు ఏం వీడియో ఏం షూట్ చేయలేదు, పిల్లలైతే స్నానం చేసి ఆడుతూ ఉన్నారు. ఇంకా చేపల పులుసు అయితే పెట్టారనమాట. ఇంకా ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా కొబ్బరి రొట్టు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. సో దీనికి ఏంటంటే మనకి ఒక గ్లాసు రవ్వ అయితే తీసుకోవాలండి. మీ మేము ఇక్కడ ఎక్కువ తీసుకున్నాము, మీకు ఎంత తీసుకోవాలన్నది క్వాంటిటీ అయితే చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఒక గ్లాసు రవ్వ తీసుకుని, అంటే బియ్యం రవ్వ అనమాట. సో రవ్వ తీసుకుని మనకి ఆయిల్ ఏమి వేయకుండా ఓన్లీ అది పచ్చివాసన అంతా పోయేదాకా ముందుగా ఫ్రై చేసుకోవాలి. చాలామంది డైరెక్ట్ వేసేస్తారు, డైరెక్ట్ వేయకూడదండి, వేస్తే స్మెల్ కింద వస్తుంది అనమాట. సో ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు రోజుల దాకా అది నిలవ ఉంటుంది అనమాట, అసలు పాడవదు. సో ఇప్పుడు ఒక గ్లాసు రవ్వ తీసుకుని ఆయిల్ ఏమి వేయకుండా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా అవుతుంది కదండి, ఎర్రగా అయ్యేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇందులోకి మనకి శనగపప్పు అయితే ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇందులో మనం శనగపప్పు అయితే వేస్తాము. శనగపప్పుతో పాటు కొబ్బరికాయ వేస్తాము, దాంతోపాటు బెల్లం కూడా వేసుకుంటాం అనమాట. సో బెల్లం కూడా తురుముకొని పెట్టుకోవాలి. సో ఇక్కడైతే అమ్మ అయితే రవ్వ అయితే ఫ్రై చేస్తుందండి. ఇది అసలు పాతకాలం రెసిపీ అంటే అండి ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా బాగున్నదనమాట. సో ఇంతవరకు ఏంటంటే వాళ్ళు కేక్స్ కట్టి ఇలాంటివి ఉండి కాదు కదండి, ఇలా చేసుకుని తినేవారు అంటే అండి. సో హెల్త్ కూడా చాలా మంచిది. దీని కింద మాడి పడుతుందండి, ఆ మాడి మాత్రం ఎంత బాగుంటుందో. మా విన్ను అయితే కావాలి కావాలని తిన్నదనమాట మాడైతేనే, అంత టేస్టీగా ఉన్నది మాడి.
కొంచెం ప్రాసెస్ ఎక్కువ అని అనిపించింది నాకైతేని, అంటే కొంచెం టైం ఎక్కువ అయింది అనమాట. అంటే ఎక్కువసేపు ఉడకాలన్నమాట ఇది. సో అందుకే కొంచెం టైం ఎక్కువ పట్టింది. ఎందుకంటే మేము కొంచెం ఎక్కువే చేస్తున్నాము, మనం తక్కువ ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే త్వరగా అయిపోవచ్చు. సో మేము ఎక్కువ చేస్తున్నాం కాబట్టి దాని గురించి టైం అయితే ఎక్కువ పట్టిందనమాట. ఇక్కడైతే కొబ్బరికాయ ఒలుస్తున్నానండి. కొబ్బరికాయ ఏంటంటే దానికి ముసుకైతే ఊడిపోయింది అనమాట. అది ఊడిపోయిన వల్ల అది కొట్టడానికి అయితే చాలా టైం అయితే పట్టిందండి. అది ఎంత కొట్టినా సరే పగలట్లేదు అసలు అని అలా కొట్టి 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 కాసేపటికైతే పగిలిందనమాట. ఇక్కడైతే రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నామండి. కాకపోతే రెండు సరిపోలేదు అనమాట, ఎందుకంటే ఎక్కువ ప్రాసెస్ చేస్తున్నాం కదా, సో దానికోసం అని చెప్పేసి మూడు కొబ్బరికాయలు అయితే పట్టినాయి. మీకు ఎంత వేసుకోవాలన్నది మీకు అంతా క్లియర్గా చెప్తానండి. సో ఇక్కడైతే రవ్వ అయితే ఫ్రై అయిపోయింది అనమాట. ఇంక దాన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసారు. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టింది కదా, వాటిని అయితే పెంకు నుంచి కొబ్బరికాయ అయితే వేరు చేస్తున్నామండి. సో వీటిని ఏంటంటే మనం కోరుకోవాలన్నమాట. ఇప్పుడు కోరుకునేది లేదు కాబట్టి మనం చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని మిక్సీ జార్లో ఒక పల్స్ ఇచ్చామనుకోండి, అది చిన్న మనకి కోరినట్టు అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ అందుకే అమ్మ నేను కలిపి ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాము. ఈ లోపల మా అమ్మ షాప్కి అయితే వెళ్ళొచ్చిందండి. వెళ్ళొచ్చినప్పుడు ఇవి ప్యాకెట్లు తీసుకొచ్చిందనమాట. ఇవి అయితే రసనా కాదు, ఇందులోనే మిల్క్ అయితే ఉన్నదన్నమాట. ఇది పిస్తా మిల్క్ అనుకుంటా. సో ఈ ఫ్లేవర్స్ అయితే ఇప్పుడు వస్తున్నట్టున్నాయి ఇవి. ఇదివరకు రసనాలు అయితే వచ్చి మా చిన్నప్పుడు తెగ కొనుక్కొని తినేసేవాళ్ళం అనమాట రసనాలు అయితేని. ఇప్పుడైతే ఈ మిల్క్ టైప్ అయితే వస్తున్నాయండి. ఇంకా మా అమ్మ వెళ్ళి ముగ్గురికి అయితే తీసుకుని వచ్చింది. ఇంక వీళ్ళు ముగ్గురు ఇంక లోన కూర్చుని ఇంకా ఏంటది తాగుతూ ఉన్నారనమాట. నేను ఈ ప్రాసెస్ వీడియో షూట్ చేయడానికి నేను బయటకైతే వచ్చేసాను. అసలు బయట ఉండలేకపోతున్నాం, అందుకే వెళ్తున్నాము వస్తున్నాము వెళ్తున్నాము వస్తున్నాము అనమాట. ఇక్కడ అయితే బెల్లం కోరుకుని అయితే పెట్టేసుకున్నాము. అలాగే శనగపప్పు కూడా ఆల్రెడీ నానబెట్టేసుకున్నాము. ఇప్పుడు దీనికి ప్రాసెస్ ఎంత చూపిస్తానండి, ఎలా ఎంతెంత వేసుకోవాలి, ఎంతెంత క్వాంటిటీ వేసుకోవాలన్నది చెప్తాను. ఫస్ట్ అయితే ఒక దలసరిగా ఉన్న కడాయి అయితే తీసుకోవాలండి. ఇక్కడ మా అమ్మ అయితే కుక్కర్ అయితే తీసుకుందనమాట. ఎందుకంటే మనం దీంట్లోని రొట్టె అయితే పెడతాం కాబట్టి కొంచెం దలసరిగా ఉండాలి, లేకపోతే పలుచగా ఉంటే ఏంటంటే మనకి తొందరగా కింద మాడి పెట్టేస్తుంది తప్ప పైన అయితే ఉడకదనమాట. అందుకే కొంచెం దలసరిగా ఉన్నదైతే తీసుకోవాలి. ఇందులో ఒక four to five tablespoons అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. మీరు ఆయిల్ ప్లేస్లో గీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో గీ ఉన్నా దాంతో కూడా బాగుంటుంది. అయితే ఇందులో ముందుగా నానబెట్టుకుని కడుక్కుని పెట్టుకున్న శనగపప్పు అయితే వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఒక గ్లాసుకి కొలత అయితే చెప్తాను. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం అనుకోండి, దానికి ఒక యాభై గ్రాములు శనగపప్పు అయితే వేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ శనగపప్పు వేసుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో గ్లాసుకి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. సో నేను చెప్పాను కదా ఎక్కువ ప్రాసెస్ కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నాము. గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు బెల్లం అయితే వేసుకున్నామండి. మీరు అంత షుగర్ తిన్నారు అని అనుకుంటే మాత్రం తగ్గించి వేసుకోవచ్చు, లేదంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. అది మన చాయిస్. ఇక్కడ గ్లాసు రవ్వకి మేము టూ గ్లాస్ బెల్లం అయితే వేసుకున్నాము. అలాగే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి కొబ్బరి తురుమండి. సో ఇది కొబ్బరి రొట్టె కాబట్టి కొబ్బరి తురుము అయితే ఎక్కువ ఉండాలన్నమాట.
సో అందుకే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే కొబ్బరి తురుము అయితే వేసుకున్నాము. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే అది చప్పదనం రాకుండా ఉంటుందని చెప్పేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాము. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని మనకి మరుగు వస్తుంది కదండి, మరుగు వచ్చేదాకా మూత పెట్టుకోవాలన్నమాట. సో ఇది అయితే ఇలా ప్రాసెస్ అవుతూ ఉంటుంది. నిన్నైతే ఆరిదైతే చేశారు కదండి, వీళ్ళైతే ఆరిదైతే తింటున్నారండి. అయితే ఆరిదిలో నిన్న వాటర్ ఎక్కువైపోయినాయి అని చెప్పాను కదండి, దానివల్ల అంత టేస్ట్ ఏం లేదనమాట. నేను ఏమీ తినలేదు అంత ఎక్కువ ఏమీని. కాకపోతే ఇప్పుడు కూడా ఒక స్పూన్ తిన్నాను, బాగానే ఉంది, తీయగానే ఉంది, కానీ ఎందుకు అంత టేస్ట్ అనిపించలేదు అనమాట. ఇంకేళ్ళు కూడా తింటుంటే నాకు కూడా తినాలనిపించింది. ఇంక అందుకే విన్ను కూడా తింటానంది. ఇంక అందుకే ఒక స్పూన్ అయితే పెట్టేసి నేను కూడా ఒక స్పూన్ తిని ఇంక అన్నమాట అయితే వాళ్ళకే ఇచ్చేసాను అనమాట. ఏంటి ఇంత పెద్ద గిన్నెలో పెట్టుకుని తింటున్నారని అనుకుంటారా? సో ఇది తిన్నాను తిని కనుమది పాడేద్దామని చెప్పేసి ఇంక అందులోనే తినేస్తున్నారనమాట. సో అది ఇంక అలాగా అక్కడైతే మరుగుతూ ఉన్నది కదండి వాటర్ అయితేనే. ఇంక మేమైతే ఇంక ఇలా కూర్చున్నాం అనమాట. ఎందుకంటే బయట చాలా వేడిగా ఉంది. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కానీ అప్పుడైతే వేడిగా ఉందన్నమాట బాగాని. అయితే మొన్న మా మరిది బర్త్డే అయింది కదండి, మా చెల్లి ఫోటో ఫ్రేమ్ చేయించింది అన్నాను కదా, మీకు అప్పుడు చూపించలేదు. సో ఇప్పుడు అయితే చూపిస్తున్నాను చూడండి. అంగండి ఆ పైన ఉంది కదా ఫోటో ఫ్రేము, అదేనమాట. ఆ ఫోటో ఫ్రేమ్ అయితే చేయించింది. ఆ రోజు ఇంకా వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, మీకు చూపించడానికి కూడా కుదరలేదు. ఎప్పుడైనా ఏదో ఇక్కడ వీడియో తీస్తుంటే అలా కనిపిస్తే చూపించారనమాట మీకు కూడా. అక్కడ ఖుషి మా అమ్మ మీద అయితే కూర్చుందండి పైకి ఎక్కి. సో అలాగే విన్ను కూడా కూర్చోవాలంట, ఇంకా అలా కూర్చుంటుంది నా మీద. చూడండి ఎక్కడ ప్లేస్ లేనట్టు ఎక్కడ కూర్చుందో. మామూలుగా మా అమ్మ వచ్చి కూర్చుంటేనే ఇంకా అలా ఎక్కేస్తుంది అనమాట, మెల్ల ఎక్కేసి కూర్చుంటుంది. ఎక్కడ ప్లేస్ లేనట్టు వెళ్ళి అక్కడ కూర్చుని ఫోన్ అయితే చూస్తూ ఉంది. ఇక్కడ వీడియో తీస్తుంటే విరాజ్ అయితే కావాలని అడ్డొస్తూ ఉన్నాడు అనమాట. వీడియో వద్దు వద్దు అని చెప్పేసి అడ్డం వస్తూ ఉన్నాడు. ఇంక తర్వాత ఇంక వాటర్ అయితే మరిగిపోయిందండి. ఇంక శనగపప్పు కూడా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా రవ్వ, సో ఆ రవ్వ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు తీపి చెక్ చేసుకోండి, మీకు ఇక్కడ బాగా తీపి ఉంటేనే మాత్రం సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం వరినూక అయితే వేస్తాం కదండి, దానికి తీపి ఎక్కువ లాక్కుంటుంది అనమాట. సో అందు గురించనే ఇలా కొంచెం తీపి ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం రవ్వ వేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే అది ఉండలు కట్టేస్తుంది. అందుకే ఇలా కొంచెం కొంచెం రవ్వ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుని ఇంక ఇది క్లోజ్ చేసుకోవాలి. మనకు ఉప్మా ఉక్కుతుంది కదండి, సో అలాగ మొత్తం అంతా ఉక్కుపోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఉక్కుపోయింది మొత్తం అంతా అని. సో ఇలా ఉక్కిందాన్ని మనం ఇక్కడ ఇలా నొక్కేయచ్చు. కాకపోతే మేము ఎక్కువ తీసుకున్నాం కదా, సో తీసుకున్న వలన గిన్నె పైకంటే వచ్చేసింది. అందుకే మా అమ్మ వేరే గిన్నెలోకి అయితే మార్చుతుంది అనమాట. ఇక్కడ తీపి ఉందో లేదో చెక్ చేయన్నారు, కాకపోతే తీపి మాత్రం బాగుందండి, కరెక్ట్గా సరిపోయింది అనమాట తీపి అయితేని. అయితే సెపరేట్గా ఒక గిన్నె అయితే తీసుకున్నాము. గిన్నె తీసుకుని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అయితే వేసుకున్నాము. మీరైతే గీ వేసుకోండి, గీ అయితే బాగుంటుంది అనమాట పిల్లలు తినడానికి కూడా.
సో ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉక్కబెట్టుకున్నాం కదా దీన్ని, సో దీన్ని అంతా ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఏంటంటే మనం సమానంగా దాన్ని సమానంగా స్ప్రెడ్ చేసామనుకోండి అది ఈవెన్గా ఉడుకుతుంది అనమాట. లేదంటే మనకి ఒక పక్కన ఉడుకుతుంది, ఇంకో పక్కన ఉడకకుండా ఉంటుంది అనమాట. సో అంతా వేసేసుకుని ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవాలన్నమాట. అయితే ఇది సిమ్లో పెట్టుకునే మనం కొబ్బరి రొట్టె అయితే చేసుకోవాలండి. ఎందుకంటే మనకి హై ఫ్లేమ్ పెట్టామనుకోండి కింద మాడిపోతుంది, పైన అంతా మాడదనమాట, అంటే పైన అంతా ఉడకదనమాట. సో అది ఇంకొన్ని పైనుంచి అయితే ఆయిల్ అయితే వేసుకున్నాము. సిమ్లో పెట్టుకుని మూత క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇది ఎలాగ అయ్యింది అన్నది తెలియాలంటే చెప్తానండి. సో ఇప్పుడైతే వీళ్ళిద్దరూ చూడండి నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటున్నారనమాట. విన్ను ఖుషీకి అయితే వేస్తుంది. వీళ్ళిద్దరు టీ షర్ట్లు చూసారా, ఒకే టీ షర్ట్ అయితే వేసుకున్నారు. సో ఇంకైతే విన్నుకి నెయిల్ పాలిష్ వేయడం ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. ఇంకా ఖుషి అయితే దొరికిందనమాట. ఇంకా ఖుషీకి అయితే వేస్తుంది. ఖుషికి కూడా ఇంట్రెస్టే బాగానే ఇలాంటివి వేయించుకోవడం. సో సైలెంట్గా కూర్చుని అయితే వేయించుకుంటుందండి. సో ఇంకా ఈ లోపల అయితే కొబ్బరి రొట్టె అయితే అయిపోయిందనమాట. మీకు కొబ్బరి రొట్టె అయ్యిందన్నది ఎలా తెలియాలంటే ఇంకోటి చూడండి, పైనంత కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. మనకి సైడ్లు కొంచెం కొంచెం ఇలా కదిపామనుకోండి కింద మాడాడితే మాత్రం ఉడికిపోయినట్టేనమాట. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని సైడ్లు కట్ చేసుకుని రివర్స్ చేసుకోవాలి. కాకపోతే మేము ఎక్కువ చేసాం కదా, కాకపోతే అది రివర్స్ అవ్వలేదనమాట. ఇంక అందుకే చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసేసింది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మేమందరం ఆ మాడి గురించి కొట్టుకున్నాం అనమాట. కాకపోతే మాడి పట్టింది, అంది అందరికీ అన్ని ముక్కలు వచ్చినాయి. కానీ నెక్స్ట్ డే తిన్నప్పటికీ అది మెత్తబడిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా క్రిస్పీగా ఉన్నప్పుడే బాగుంటుంది అనమాట. కొబ్బరి రొట్టె మాత్రం చాలా టేస్టీగా ఉన్నదండి, తప్పకుండా ట్రై చేయండి. పాతకాలం రెసిపీ అనమాట ఇది. నేను సెకండ్ టైం అయితే తింటున్నాను. ఫస్ట్ టైం చేసి ఇచ్చింది మా అమ్మ, అప్పుడు నేను ట్రైన్లో తిన్నాను అనమాట. మేము గుజరాత్ వెళ్ళినప్పుడు ఎప్పుడో చేసి ఇచ్చింది. ఇది రెండోసారి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నదండి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇంక మా విన్ను తిందేమో అనుకున్నాను, కానీ మా విన్నుకు కూడా నచ్చిందనమాట. ఎందుకంటే ఇలాంటివన్నీ అంత గమ్మున ఏం తిందనమాట, ఆవిడకన్నీ బాగా నచ్చాలి. సో ఇది కూడా బాగా నచ్చిందనమాట. ఇంక విన్ను కూడా తింటా ఉన్నది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటంటే తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన channel subscribe. Thank you for watching. Take care. Bye.